సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో మీరు ఏం చేస్తున్నారు మావా?
అంటే అది.
నేనైతే కాలేజ్ ఎలా బంకొట్టాలని ఆలోచిస్తున్నట్టు గుర్తు. కానీ ఈ ప్రాంజలి అవస్థి ఏం చేశారంటే కేవలం సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో హండ్రెడ్ క్రోర్ స్టార్టప్ని స్టార్ట్ చేసింది. ఇదంతా స్టార్ట్ అయింది తన సెవెన్ ఇయర్స్ ఏజ్లో కోడ్ లైన్స్తో. తన ఫాదర్ ఇంజనీర్ కాబట్టి చిన్నప్పటి నుంచి కోడింగ్ నేర్పించారు. ఏజ్ థర్టీన్కి ప్రాంజలి ఫ్లోరిడా ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో ఇంటర్న్షిప్ స్టార్ట్ చేసి రీసెర్చ్లో డీప్గా వర్క్ చేస్తూ ఉన్న టైంలో తనకి ఒక మేజర్ ప్రాబ్లం కనిపించింది. డేటా ఎక్స్ట్రాక్షన్ చాలా స్లోగా అండ్ ఇన్సఫిషియెంట్గా ఉండడం. అలా డెల్వ్ డాట్ ఏఐ అనే ఏఐ పవర్డ్ ప్లాట్ఫామ్ను జనవరి టూ థౌజండ్ ట్వంటీ సెకండ్లో లాంచ్ చేసింది. ఈ ప్లాట్ఫామ్ రీసెర్చర్స్కి డేటా ఎక్స్ట్రాక్షన్ ఫాస్ట్గా అండ్ సింపుల్గా చేస్తుంది. Already four fifty thousand dollars funding పొంది హండ్రెడ్ క్రోర్స్ వాల్యూను రీచ్ అయింది. ఏఐ అండ్ రీసెర్చ్ స్పేస్లో ఇది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. ప్రాంజలి జర్నీ నుండి మనం ఇంపాక్ట్ క్రియేట్ చేయాలంటే ఏజ్ కాదు important, vision, execution and passion decide చేస్తాయి. సెవెన్ ఇయర్స్లో కోడింగ్ స్టార్ట్ చేసి సిక్స్టీన్ ఇయర్స్లో cutting edge A I startup lead చేస్తున్న ప్రాంజలి నెక్స్ట్ జనరేషన్ ఇన్నోవేటర్స్కి ఒక రియల్ ఇన్స్పిరేషన్ చెప్పొచ్చు.